పేరు చెంకుల శివకుమార్ యాదవ్. నేను 2024 సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుండి బీసీవై పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ ప్రెసిడెంట్ బోడే రామచంద్ర యాదవ్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులకు నా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా 2024 ఎలక్షన్లో నేను బీసీవై పార్టీ తరఫున పోటీ చేయడానికి కారణాలు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, పార్టీల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలు, దానివల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని నేను పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, నాకు ఏ పార్టీతోనూ సంబంధం లేదు. వ్యక్తిగతంగా నా పని నేను చేసుకుంటూ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఏ పని చేసినా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు ఉపయోగపడేటట్టు నేను గెలిచినా ఓడినా ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ప్రశ్నిస్తూనే ఉంటాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి నేను వాటిని పరిష్కరించడానికే ఎక్కువ టైం కేటాయిస్తాను. నేను స్థానికంగా ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ పరిస్థితుల మీద కూడా నాకు కొంత అవగాహన ఉంది. ఇంకా దాని మీద ఎక్కువ అవగాహన పెంచుకొని దీనికి సంబంధించినటువంటి ఎటువంటి దానికైనా నేను సిద్ధపడి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, బీసీవై పార్టీ కార్యకర్తలు, నాయకులు, నా శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా నాకు 2024 ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా రెండు బలమైన వర్గాల మధ్య ఒక బలహీన వర్గానికి చెందిన బీసీ వర్గానికి చెందినటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను పోటీ చేయడం ఎంతో కష్టమైంది. అయినా కూడా వాళ్ళ ఇద్దరిని తట్టుకొని నిలబడి పోరాడి గెలవాలనేదే నా ఉద్దేశం. నాకు బీఫామ్ ఇచ్చినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను నమ్మి యువతని రాజకీయాల వైపు ప్రోత్సహించాలని ఆయన నా మీద నమ్మకంతో నన్ను దృష్టిలో పెట్టుకొని నాకు వెంకటగిరి నియోజకవర్గ బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. దానికి ఇప్పటికీ నేను ఆయనకు రుణపడి ఉంటాను. పార్టీ కోసం పనిచేస్తాను. అంతేకాకుండా పార్టీని బలోపేతం చేయడం కోసం నా వంతు కృషిగా ప్రయత్నాలు చేసి రాబోయే 5 సంవత్సరాల్లో పార్టీని, పార్టీ కార్యకర్తలని అందరినీ కూడా కాపాడుకుంటూ ముందుకెళ్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
స్టార్ట్.
నేను రేపు 25వ తారీఖు మధ్యాహ్నం 2:40 నా నామినేషన్ పత్రాలను వెంకటగిరి ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తున్నాను.